siddipet జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలోని ఆయుర్వేద వైద్యశాలలో డ్యూటీ డాక్టర్లు లేకపోవడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. వారంలో కేవలం 3 రోజులు మాత్రమే వైద్యశాల తెరిచి ఉండడంతో మిగిలిన రోజులలో తమ బాధలను చెప్పుకోవడానికి వెళ్లిన ప్రజలు సిబ్బంది లేకపోవడంతో అవస్థలకు గురవుతున్నారు. గురు, శుక్ర, శని వారాల్లో మాత్రమే ఫార్మాసిస్ట్ రమేష్ అందుబాటులో ఉంటూ మిగిలిన 3 రోజులు చిన్నగుండ వెళ్లి ఆయుర్వేదిక్ హాస్పిటల్లో విధులు నిర్వహిస్తుండడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి ఇప్పటికైనా అక్కడ డ్యూటీ డాక్టర్తో పాటు సరిపడా సిబ్బందిని కేటాయించాలని ప్రజలు కోరుతున్నారు.
ఈయన చెప్తున్నా మంచిగా.
మాది నారాయణరావుపేట. నా పేరు బాలయ్య. సారు మరి ఇలా వచ్చి చూసుకుందామని మంగళవారం సోమవారం లేరు సారు. తప్పనిసరి రావాలి అని మేము అంటున్నాం సార్.
నా పేరు బింగేలియా, నారాయణరావుపేట. ఇక్కడికి దవాఖానకి వచ్చే వరకు మంగళవారం, సోమవారం, బుధవారం లేరు. మాకు ఇబ్బంది అవుతుంది. మాకు కంపల్సరీ వాళ్ళందరూ ఉండాలి.
ఇక్కడ నారాయణరావుపేట డిస్పెన్సరీకి గురువారము, శుక్రవారము, శనివారము పనిచేయుచున్నాను. మిగతా 3 రోజులు సోమ, మంగళ, బుధ చిన్నగుండెల్లో పనిచేయుచున్నాను. మిగతా రోజులలో వైద్య సిబ్బంది లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వీరికి ప్రభుత్వము వెంటనే ఇతర సిబ్బందిని ఇవ్వాలని కోరుచున్నారు ప్రజలు. మరియు మేము వచ్చినప్పటి నుండి ప్రజలకు సేవ జరగడం వల్ల క్యాంపు, వయోవృద్ధుల క్యాంపు కూడా చేయడం జరిగినది. అప్పటి నుండి పేషెంట్లు ఇక్కడ చాలామంది వచ్చి మిగతా 3 రోజులు లేకపోయేసరికి చాలా ఇబ్బంది అవుతుందని సిబ్బంది కొరతతో కోరుచున్నారు.